అరుణాచలం అనేటటువంటి క్షేత్రం ఒకటి ఉంది, దానికి ఇంత ప్రాశస్త్యం ఉన్నది, పరమశివుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉన్నది. అక్కడికి వెళ్ళాలనేటటువంటి కోరిక పుట్టడం జరగదు. ఎందుకని? అసలు కొన్ని కోట్ల జన్మలెత్తితే తప్ప అరుణాచల పర్వతం గురించి తెలుసుకోనే తెలుసుకోడు. అరుణాచలం వెళ్ళి అడగని వాడిది పాపం తప్ప, అరుణాచలం వెళ్ళినటువంటి వాడికి, అరుణాచలం వెళ్ళి ప్రార్థించిన వాడికి సాధారణంగా కోరిక తీరకపోవడం అన్నది ఉండదు. అంత పరమపావనమైనటువంటి క్షేత్రము ఆ అరుణాచల క్షేత్రము. ఇక్కడే కార్తీక పూర్ణమి నాడు, మహాశివరాత్రి నాడు శివలింగము వెలిసిన ప్రాంతం అదే.
సో గైస్, ఇదైతే కుబేరలింగం పక్కన ఉన్న మోక్ష మార్గం అండి ఇది. సో ఇందులోంచి వస్తే మోక్షం కలుగుతుంది అనేది భక్తుల యొక్క విశ్వాసము. సో అంటే నేను కూడా వెళ్ళాను, కాకపోతే నన్ను వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి సో నేను మామూలుగా వచ్చేసాను.
వచ్చి అబ్బాయి చెప్పాడండి మోక్షమార్గం అంట. ఇక్కడ మటుకు ఎంత లావు ఆటోలో సరే వస్తారంటండి బయటికి. నేనైతే చూడలేదు కదా, అబ్బాయి అయితే చెప్పాడు నాకు. సరే అండి, నేను మొన్న ఒక విషయం ఒకటాకు మాట్లాడతాక నేను వచ్చానండి. నేను జోక్యం చేసి తెలుసుకోలేదు, కానీ కొంచెం చెప్పాలని అనిపించింది. ఎందుకంటే అబ్బాయి ఇప్పటికి 3 వీడియోలు అయితే చేశాడండి. సెలబ్రిటీకి ఇచ్చినంత లైకు షేర్లు ఇంకేమో అంటారు వాటిని నాకైతే తెలియదు. సేమ్ సెలబ్రిటీ వెళ్ళి వెళ్ళి ఏం చూపిస్తారో మా అబ్బాయి కూడా ఇదే చూపించాడండి. తనకు మాట బ్రేక్ అయినా కూడా మీకోసం వీడియో ఎంత కష్టపడి వీడియో వాయిస్ కాల్ అయితే ఇచ్చాడు. అయితే మటుకి కనీసం వీడియోలకి లైక్ కానీ షేర్లు కానీ ఏమి రాలేదు. అదే సెలబ్రిటీకి అయితే లైక్లు కానీ షేర్లు కానీ ఈసు కూడా తగిలిపోతాయండి. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు ఇదే ఆలోచిస్తూ ఉంటే సామాన్యులు అనే వాళ్ళు ఎట్ట పైకి వస్తారండి? ఎందుకంటే సామాన్యులకు కూడా మీరు అవకాశం ఇచ్చి లైక్స్లు షేర్లు ఇస్తే వాళ్ళకి కూడా ఇంకా ఇంకా చేయాలనే ఆలోచనలు వస్తాయి, చేయబుద్ధి అయింది. ఎందుకంటే ప్రతి పనికి సపోర్ట్ అనేది ఉండాలి. అలా మన ఫ్యామిలీ కూడా మాకు సపోర్ట్ ఉంటే ఉంటారని అనుకుంటున్నాను. నా ఫీలింగ్ కొంచెం చెప్పాలనుకున్నాను నేను, దీంట్లో తప్పేం లేదనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం మీరు ఎట్లా తీసుకెళ్తారు ఈ వీడియో అన్న. ఇది 4వ వీడియో అండి. దీంతో ఈ వీడియోలు అయితే అయిపోయినాయి.
ఎన్నో శరీరాలు తీసుకున్నటువంటి జీవుడు అరుణాచలం ఎప్పుడైనా విడితే అక్కడ అరుణాచలం పట్టణంలోకి ప్రవేశిస్తే చాలు, వెంటనే అతని జీవయాత్రకి వేరే గీత గీస్తారు. అరుణాచలము వెళ్ళక ముందు, అరుణాచలము వెళ్ళిన తరువాత అని. అంటే అరుణాచలానికి ఎంత వైభవం ఉందో, ఆ క్షేత్రం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు.
ఇక్కడైతే మిట్ట మధ్యాహ్నం అయింది, ఎండ బాగా ఉంది. చూడు మటుకి హెవీ ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్గా ఉంది, మొత్తం ఫుల్ ట్రాఫిక్.
సో చాలా అంటే చాలా బాగా హిట్గా ఉంది, కానీ ప్రదక్షిణ మటుకు బాగా అయిందండి. చాలా అంటే చాలా సూపర్గా అయింది ప్రదక్షిణం. సో ఇంకొద్ది దూరంలో మనం స్వామివారి టెంపుల్లోకి వెళ్తాము. స్వామివారి టెంపుల్లోకి అయితే దర్శనం కోసం వెళ్తాము. సో I hope గిరి ప్రదక్షిణ అయితే ఇంకా ఉందండి, బాగా అంటే బాగా పడింది. సో ఎండ కాలుతుంది, కింద కాలుతుంది, శివ ఏడ కనబడుతున్నాడు. <laughs> సో it's okay, మనం ఫైనల్గా వచ్చేసాము. కనిపిస్తుంది కదా స్వామివారిది, కనపడలేదా? <laughs> సో మనమైతే వచ్చేసాము, గిరి ప్రదక్షిణకి వచ్చేసాము. సో చాలా అంటే చాలా బాగా అయింది దర్శనం మటుకి. ఆ శివ అనుగ్రహం వల్ల నేనైతే గిరి ప్రదక్షిణ మటుకి పూర్తి చేసుకున్నాను. సో ఆ స్వామివారి అనుగ్రహం నాకు అటు మన ఫ్యామిలీకి ఉండాలని, మీకు ఉండాలని కోరుకున్నానండి. సో ఫైనల్గా అయితే వచ్చేసాము. అదే గోపురం, రాజగోపురం కనబడుతుంది కదా, రాజగోపురము. సో అరుణాచలం ప్రదేశానికి అయితే వచ్చేసాం మనం. ఇలాగైతే మనం అరుణాచలం క్షేత్రానికి అయితే వచ్చేసాము. ఇదే అరుణాచలం మెయిన్ గోపురం. మనకైతే గిరి ప్రదక్షిణ చాలా బాగా అయింది. సో చాలా అంటే చాలా బాగా అయింది. చూస్తాం కదా మొత్తం ట్రాక్టర్స్ ఇవి. సో గుడి చూడండి, గుడి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. సో నేనైతే అక్కడికి వచ్చేసాను గిరి ప్రదక్షిణకి. ఇక్కడ చాలా అంటే మరీ అంతగా ఎండ లేదు, కానీ పొద్దున చల్లగా ఉందండి, చాలా చల్లగా ఉంది.
నేను మీతో మనవి చేశాను, పరమశివుడు అష్టమూర్తి తత్వంతో ఉంటాడు. అందుకే పరమశివుడికి పూజ చేస్తే 8 నామాలతో పూజ చేస్తే చాలు, సంపూర్ణమైనటువంటి పూజ పూర్తి చేసినట్టే. అవకాశం ఉంటే శివాష్టోత్తరం చెప్పచ్చు, శివ సహస్రం చెప్పచ్చు.
సో గైస్ ఫైనల్గా అయితే నేనైతే టెంపుల్లోకి వచ్చేసాను. ఇదిగోండి మీరు చూస్తారు కదా, ఇవైతే చుట్టూ మొత్తం స్వామివారికి ఉన్న గోపురాలు మొత్తం. అదిగోండి అదొక గోపురం, ఇటు సైడ్ కూడా ఒక గోపురం ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇటు కూడా చూపిస్తుంది, ఇదిగోండి ఇదొక గోపురం. సో గైస్ నాకైతే ఫైనల్గా ఒకటి అర్థమైన విషయం ఏంటంటే, దర్శనానికి అయితే వెళ్తాను. ఇదే వచ్చేసి మొత్తం క్యూ లైన్. సో చూసారు కదా ఎంత వచ్చి ఇంకే ఉంది, ఇదే క్యూ లైన్. సో సోమవారికి కొబ్బరికాయ ఒకటి తీసుకెళ్తున్నాను. సో దర్శనానికి అయితే చాలా తేలిగ్గా ఉంది, మరి అంత హెవీగా ఏం లేదు. సో ఇక్కడైతే కోతులు చాలా ఉన్నాయండి. ఇందాక కోతి అయితే నాకున్న కవర్ కోసం అయితే ఎగబడింతగా. సో దాన్ని ఎలాగో దాటుకొని వచ్చాను. సారీ.
సో లైన్ అయితే చాలా ఖాళీగా ఉందండి. సో మనకి శివ సందర్శనం అయితే వెంటనే అయితే అందిద్ది అనుకుంటా. లైన్ చూసారు ఎంత ఖాళీగా ఉందో, వాళ్ళు ఆడ ఉన్నారు, నేను ఎక్కడ ఉన్నా. సో ఇదండి మన అరుణాచలం దర్శనానికి వెళ్ళే క్యూ లైన్స్ ఇవి. దర్శనానికి వెళ్ళే క్యూ లైన్స్ అయితే ఇవి. సో కార్తీక మాసం అయితే చాలామంది ఉంటారండి. కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి రోజు కానీ, మాఘ మాస పౌర్ణమి కానీ, వచ్చే పౌర్ణమి రోజు జనం ఎక్కువ ఉంటారంట. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి కొంచెం తక్కువే ఉన్నారు. సో ఇక్కడ డైలీ అయితే మనకి ఇది కూడా జరుగుతుంది అన్నదానము. ఇది డైలీ పెడతారంట అన్నదానం మటుకి. సో అది కూడా మనం చూపిస్తాను, తినేద్దాం అన్నదానంకి ఇక్కడ వెళ్ళి. సో ఇదైతే మొత్తం క్యూ లైన్, దర్శనం క్యూ లైన్ అండి. చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. ఇదిగో వినపడుతుంది చాంటింగ్, ఓం నమః శివాయ అని చాంటింగ్ వినపడుతుంది చూడండి. గిరి ప్రదక్షిణ చేసేవి వచ్చేపాటికి నేను ఎగ్జాక్ట్గా 5కి బయలుదేరానండి. 5కి బయలుదేరి నేను గుడికాడికి వచ్చేపాటికి 12 అయింది. సో నేను మధ్యలో చెప్పా కదా, మధ్యలో వాటికి కూడా వెళ్ళాను. శ్రీ శ్రీ స్కందాశ్రమను రమణ మహర్షి ఆశ్రమం కూడా వెళ్ళాను. సో అందువల్ల అక్కడ లేట్ అయింది, లేకపోతే నేను 10:00 అయిపోయింది నాకు గిరి ప్రదక్షిణ. సో ఇది మా దర్శనంకి వెళ్తున్నాము. ఇదిగోండి, ఇది ఇంకో గోపురము, చూసారు కదా, ఇది ఇంకో గోపురం ఇది. స్వామి అయితే ఇంకా దర్శనం అవ్వలేదు. లైన్ చాలా అంటే చాలా ఉందండి. నాకు నీరసం కూడా వచ్చింది తప్పకే. క్యూలో అయితే ఎవరు లేరు. సో లైన్ ఇంకా చాలా పెద్దగా ఉంది. సో సాంబయ్య ఎక్కడో కాదు, గుళ్ళ కానీ ముందే మనకేటే కనపడతాడు. సో అంత పెద్ద లైన్ అండి, చాలా పెద్దగా ఉంది లైన్ కూడా. చూస్తున్నారు కదా, ఇంకా నడుస్తూనే ఉన్నాను నేను. సో ఇదో గోపురం అండి, ఇదిగోండి. సో మనం ఇటే వెళ్ళాల్సింది, ఇంకా దగ్గరగా ఉన్నాం గుడి దగ్గరలో. సో గుడి దగ్గరికి వెళ్ళగానే ఫోన్స్ తీసుకుంటారు, ఫోన్ తీసుకుని చెకప్ చేసి ఫోన్ మళ్ళీ పంపిస్తారు బయటికి. మనం మళ్ళీ బయట తీసుకోవాలి ఫోన్ని. సో ఓకేనండి, దర్శనం కలుస్తాం మళ్ళీ మిమ్మల్ని.
కదా ఇది వచ్చేసి ఇది మనకు వచ్చేసి గుడి లోపల అండి, అరుణాచలం గుడి లోపల. సో ఇది చూసారు కదా స్తంభాలు కానీ, ఆ స్తంభాల మీద ఉన్న డిజైన్స్, ఆ స్ట్రక్చర్ చూస్తుంటే సేమ్ థింగ్ అప్పట్లో ఉన్న కళాకారు తీరు పని చూస్తుంటే అసలు చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఆ స్తంభాల మీద అంతంత చిన్నగా డిజైన్స్ కూడా సన్నగా చెక్కారంటే వాళ్ళు అసలు ఏదో ఎంతో డిజైన్ కలిగిన వాళ్ళు అంటారు. సో ఇదిగోండి, నాకు ఇంకైతే దర్శనం అయిపోయినాక ఇలాగ ఏదో ప్రసాదం ఇచ్చారు, పొంగలి. ఆ పొంగలి ప్రసాదం, లడ్డూలు. సో ఇంకా అందరూ, సో ఇది వచ్చేసి ఏంటంటే ఇది ప్రసాదం తీసుకున్నాక కూర్చొని తినే ప్లేస్ అండి అది. సో ఇంకా అందరూ చూసారు కదా, ముందు ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. సో దాని వెనకే చాలా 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 అంటే చాలా ప్లేస్ ఉండిద్ది. సో ఇంకా ఆడ కూర్చొని మనం ప్రసాదం తినేసుకొని చక్కగా కూర్చొని ప్రశాంతంగా కూర్చొని ఓం నమః శివాయ అని కూడా, ఓం నమః శివాయ ఓం నమః శివాయ అంటే కూడా కాసేపు ధ్యానం చేసుకోవచ్చండి.
తిరుపతి అని నేను.
దర్శనం అయితే అయిపోయింది బాగా, స్వామివారి దర్శనం బాగా అయింది. స్వామివారి అమ్మవారి దర్శనం బయటికి ఇప్పుడే దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తాము. చూసారా అందరు బయటకు వస్తాము దర్శనం చేసుకొని. సో గుడి అయితే చాలా అంటే చాలా బాగుందండి. గోపురం మటుకి ఎన్నో వేల వేల ఏళ్ళ క్రితం కట్టారు కదండి, అంతవరకు అవి కూడా చెక్కు చెదరలేదు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. సో లోపల కూడా వెళ్ళంగానే చాలా అంటే చాలా చల్లగా ఉందండి అనుకోకుండా. మరి శివుడు ఉండే లింగమేమో అక్కడ అగ్నిలింగము. సో కానీ ఏమంటే మనకి అక్కడ బయట మనకి ఆ బస్సు చాలా చల్లగా ఉంది, కానీ దగ్గరికి వెళ్ళే కొంచెం కొంచెం వేడిగా అనిపించింది. చాలా అంటే చాలా బాగా అయింది దర్శనం మటుకి. సో ఇప్పుడైతే ఇక్కడ మనకు తెలిసిందేగా స్వామివారి దేవాలయాల్లో ఇప్పుడు మనకి పెడతా ఉంటారు అన్నదానం. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను, వెళ్ళి భోజనం చేసి అన్నదానం చేసి కాసేపు రిలాక్స్ అవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను. సో వీళ్ళంతా భోజనం కోసం వెయిటింగ్ అందరూ, మేమంతా భోజనం కోసం వెయిటింగ్. ఏడా ఉంది ఒకటి, ఏడా ఉంది.
వాయమ్మో, మంచిగా తిన్నే తినట్లే కోతులు. కోతి కోతి అలాగనే తింటుంది.
నేనైతే భోజనం అయితే వచ్చేసాము అందరం భోజనం. సో ఎంత భోజనం ఏరియా మీరు కూడా చూసాయండి మొత్తం.
గాయస్ ఇంకా ఫైనల్గా అయితే మనకి అన్నదాన కార్యక్రమం ఉంది కదా, మనం అయితే అక్కడికి వచ్చేసాము. సో ఇక్కడ ఏంటంటే ఒక గమ్మత్ జరిగింది. అంటే తమిళనాడు అంటే మ్యాక్సిమం సాంబార్ కాబట్టి సో ఎక్కువగా సాంబార్ ఉండేది కాబట్టి సాంబార్ అంటే అంత టేస్ట్ ఉండదు అనుకున్నాను. రైస్ కూడా కొద్దిగా పెట్టించుకున్నాను. సో కొద్దిగా పెట్టించుకొని ఏదే ఆయన ఏమో సాంబార్ చాలా ఎక్కువ పోస్తున్నాడు, నేనేమో కొంచెం పోయింది అని చెప్పాను సాంబారు. సో అది చూసారు కదా కొద్దిగా పోసాడు. నేను ఇంకా తిన్నాకైతే అసలు సాంబార్ ఉందండి, అబ్బా ఏముందంటే కేక్ ఉందండి అసలు సాంబార్ అన్న మటుకి చాలా అంటే చాలా అమృతంగా ఉంది.
సో నాకైతే సాంబార్ అంటే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. సో మళ్ళీ ఇంకోసారి అడుగుదా అంటే ఇంక వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ కాకేసినా కానీ వాళ్ళకి వినపడలేదు అనుకుంటా. సో ఇంకైతే ఆ సాంబార్ అన్నంతోనే అటు కూడా అడ్జస్ట్ అయి తినేసానండి. సో గైస్ ఇంకొంటా గైస్. సో ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe. So ఈ రోజుతో అయితే అరుణాచలం వ్లాగ్స్ అనేవి కంప్లీట్ అయిపోయినాయి.